హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు Guntur inner ring road Avatarapadu దగ్గర ఉన్న వైఎస్ఆర్ walking track కి మరి ఈరోజు సిటీ కేబుల్ వాళ్ళు కూడా వచ్చారు. మొన్న నేను ఒక వీడియో పెట్టాను. ఎందుకంటే ఇక్కడ పార్క్ అంతా కూడా గడ్డి పచ్చదనంతో నిండిపోయి ఉంది. అలాగే వాటర్, అలాగే పిల్లలు ఆడుకునే అక్కడ చూసారా, అక్కడ వాటర్ నిండి ఉంటే నేను ఒక వీడియో పెట్టాను. దానికి ఈ రోజు సిటీ కేబుల్ వాళ్ళు స్పందించి మరి ఈ రోజు వచ్చి చుట్టుపక్కల అన్ని కూడా వీడియోలు తీసుకుంటా ఉన్నారు. ఒకసారి వాళ్ళు ఉన్నారు కమిటీ మెంబర్స్, ఇక్కడ మా రెడ్డి గారు వాళ్ళందరూ కూడా. సార్, ఇప్పుడు ఈ రోజు మరి మీ పార్క్ గురించి మీరు ఏమంటున్నారు చెప్పండి ఒకసారి. చెప్పండి.
పార్క్ అంత ముందు ఇక్కడ వచ్చేటప్పటికి మరి చాలా రెండు మూడు వందల మంది తిరిగే పరిస్థితి. ఈ రోజు వర్షాల కారణంగా మరి అన్ని నీళ్లు నిలబడి జిమ్ ఐటమ్స్ లో కానీ పిల్లలు ఆడుకునే గ్రౌండ్ లో కానీ మరి walking track వచ్చేటప్పటికి అంతా ఇబ్బంది ఏర్పడి జనాలు రాకుండా మరి గమనిస్తా ఉన్నారు. వాటర్ ఎటువంటి ఎట్లా ఉందో పరిస్థితి. ఇది కొంచెం కమిషనర్ గారి దృష్టికి తీసుకెళ్లి మరి ఈ పార్కు డెవలప్ చేయాలని చెప్పి కోరుకుంటా ఉన్నాం.
అదనమాట ఫ్రెండ్స్, ఇక్కడ ఈ వాకర్స్ అందరూ కూడా కోరుకునేది. ఎందుకంటే చాలా మంది దాదాపు రోజు రెండు వందల నుంచి మూడు వందల మంది ఇక్కడ వాకింగ్ చేస్తూ ఉంటారు. సో చిన్నపిల్లల కాడ నుంచి పెద్దవాళ్ళ దాకా అందరూ చేస్తూ ఉంటారు. ఇక్కడ పాములు ఉంటాయని చాలా భయపడుతూ ఈ మధ్యకాలంలో చాలా మంది అయితే రావట్లేదు అనమాట. ఎందుకంటే చిన్నపిల్లలకి మరి ప్రతి ఆదివారం చాలా మంది వస్తూ ఉంటారు. చూడండి ఒకసారి ఇదంతా కూడా ఎలా ఉందో, అడవిలాగా ఉందన్నమాట. ఈ పార్కును కొంచెం మా జిఎంసీ వాళ్ళు ఈ పార్క్ మీద దృష్టి పెట్టి ఒకసారి మరి ఈ పార్కును కూడా డెవలప్ చేయాలని ఎన్నో పార్కులు డెవలప్ చేశారు. మరి మా Guntur inner inner ring road park కూడా డెవలప్ చేయాలని ప్రతి ఒక్కరు కోరుకుంటా ఉన్నారు.
కూడా.
ఆ మాట్లాడండి కోటిరెడ్డి గారు, మాట్లాడండి.
ఆ నేను యోగా చేస్తాను, ఓ పది మందితోటి ఇరవై మందితో వచ్చేవాళ్ళు. అలాంటిది ఈ పార్క్ బాగాలేదని చెప్పని ఊరు రావట్లా. ఇంతకుముందు బాగా జరిగేది, ఇప్పుడు ఏం రావట్లేదు. దాన్ని బాగా పట్టించుకొని బాగా జాగ్రత్త చేయాలని చెప్పి అని మేము అంటున్నామండి.
ఇంకా ఎవరన్నా అంటే మాట్లాడండి. మరి పెద్దలు ఇదిగో మా సుబ్బారెడ్డి గారు ఉన్నారు, ప్రెసిడెంట్ గారు.
ఈ పార్కు రెండు వేల పద్దెనిమిది నుంచి అంతా డెవలప్ అంతా చేసుకుంటూ జేఎంసీ వాళ్ళు కొంత చేశారు. అన్ని బాగానే సక్రమంగానే ఉంది. జనం అంతా మూడు నాలుగు వందల మంది జనం ఎప్పుడు స్పందిస్తూ తిరుగుతూనే ఉన్నారు. కొన్ని జిమ్ ఐటమ్స్, పిల్లలు ఆడుకునే ఐటమ్స్ అన్నీ ఇచ్చారు, బాగానే ఉంది.
యోగా చేస్తాం కానీ మంచి కానీ.
ఇంతకుముందు వేరే ఎన్ని మండపము, యోగా అది ఎన్ని కట్టిస్తామని చెప్పేసి ముప్పై ఎనిమిది లక్షలు శాంక్షన్ చేశారు కమిషనర్ గారు కూడా.
అమౌంట్ కూడా
దాన్ని కొంత చేసి వదిలిపెట్టేశాడు. మట్టి ఫిల్లింగ్ చేస్తామని చేయలేదు. ఇసుక ఫిల్లింగ్ కానీ పిల్లలు ఆడుకునే ఉయ్యాళ్ళు ఇవన్నీ ఉన్నాయి, రంకురాటాలు ఇవన్నీ కాడ కూడా ఇదన్నీ ఫిల్లింగ్ చేసేసి గ్యానరీ చేస్తామని చెప్పి మాకు చెప్పారు. గ్యానరీ చూపించారు కూడా.
ఎంప్లాయీని కూడా ఇద్దరిని పెట్టాం.
అన్నీ చేసి చేస్తామని చెప్పేసి అని అంటే అతను చేయకుండా ఇది పోతే మేము కమిషనర్ గారి దృష్టికి తీసుకెళ్తే కమిషనర్ గారు వచ్చారు. కమిషనర్ గారు వచ్చేసి కాంట్రాక్ట్ని అరిసి ఇవన్నీ శుభ్రం చేయాలని చెప్పి చెప్పాడు. చెప్పినా గానీ అతను పట్టించుకోకుండా వదిలేసి అతని బిల్లు అతను చేసుకుని పోయాడు. అతను చేస్తాడని మేము ఈ రెండు సంవత్సరాలు బట్టి మేము ఎదురు చూస్తూ చూస్తూ ట్రాక్ అంతా పాడు చేశాడు. అతను చేస్తాడో లేదో బిల్లు చేసుకుని పోయాడో మాకు తెలియదు.
అదే
అయినా సరే నేను నేను నా బిల్లు అయిపోయింది, నేను ఇక నేను చేయను అంటున్నాడు.
కమిషనర్ దృష్టికి మళ్ళీ ఒకసారి మేము వీడియో ఇవన్నీ తీసి పంపిస్తున్నాం. కమిషనర్ గారు పట్టించుకొని ఈ పార్కు డెవలప్మెంట్ చేయాల్సిందని కోరుకుంటున్నాం.
Thank you. అదే వీళ్ళు మా కమిటీ మెంబర్స్ అందరూ కూడా కోరుకునేది. ఒకప్పుడు అంటే మరి ఇక్కడ వాకింగ్ చేసే ప్రతి ఒక్కరు కూడా ఎంతో కొంత అమౌంట్ వేసుకొని శుభ్రం చేసుకునే వాళ్ళం. కానీ ఇప్పుడు జిఎంసీ వాళ్ళు తీసుకున్నారు కాబట్టి, మరి వాళ్ళ ఆధ్వర్యంలో ఉంది కాబట్టి మరి దీని అంతా కూడా జిఎంసీ వాళ్ళే భరాయించాలని చెప్పేసి మా ఆలోచన, మా ఆవేదన కూడా అనమాట. సో పిల్లలు ఆడుకునే దానికి, పెద్దలు వాకింగ్ చేసేదానికి ప్రతి ఒక్కరికి హెల్ప్ చేయాలని కోరుకుంటా ఉన్నాను ఫ్రెండ్స్. మరి ఈ వీడియోని మన కమిషనర్, Guntur కమిషనర్ గారికి చేరేంత వరకు కూడా మరి షేర్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you friends, thank you so much. చూడండి ఫ్రెండ్స్, ఇదిగో ఎంతో మంది వాకింగ్ చేస్తూ ఉంటారు. ఇలా గడ్డి అయితే బాగా నిండిబట్టి ఉందన్నమాట. సో ఈ గడ్డిలో నుంచి పాములు వస్తాయా లేకపోతే ఏమవుతాయో, ఇందులో జరిపోతులు తాసుపాములు ఉన్నాయని చెప్పేసి కొంతమంది చూసిన వాళ్ళు చెప్తా ఉన్నారు. సో ఇలా చూడండి, ప్రతి చోట గడ్డి ఎలా నిండిందో. ఆ అలాగే ఇది గతంలో కూడా మా విట్ల గారు, సో ఆయన కూడా ఒక వాయిస్ ఇచ్చాడనమాట. ఈ రోజు మరి మన వాయిస్ ని మనం స్పందించి ఈ రోజు సిటీ కేబుల్ వచ్చారు సార్. మరి
సిటీ కేబుల్ వాళ్ళు రావటం కాదండి, కమిషనర్ గారు రావాలా. కమిషనర్ గారు వచ్చి పార్కును చూడాలా. పార్కును చూసి Guntur పట్టణంలో స్వచ్ఛ భారత్ కింద, స్వచ్ఛాంధ్ర కింద, స్వచ్ఛ Guntur అని దప్పాలు చెప్పుకుంటున్నటువంటి అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వచ్చి ఈ పార్కును ఒకసారి చూసి ఈ యొక్క దుస్థితిని గమనించి ఈ పార్కును బాగు చేయాలి తప్ప మనం ఎంతమంది ఎన్ని చెప్పుకున్నా ప్రయోజనం లేదు. అధికారులు స్పందించాలి. దీనికోసం ఈ రోజు ఇప్పటి నుంచి అయినా అధికారులు స్పందించి దీని మీద చర్యలు తీసుకుంటే అందరం సంతోషిస్తాం.
Okay, thank you sir.